హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ పార్టీ మూడు రాజధానుల అంశంలో u turn తీసుకుంది. లేటెస్ట్గా ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు మీడియాతో మాట్లాడుతూ, మూడు రాజధానుల అంశాన్ని మేము ఇంకా పార్టీలు చర్చించుకొని ఫర్దర్గా మా నిర్ణయాన్ని వెల్లడిస్తాం. ప్రస్తుతానికైతే మూడు రాజధానుల అంశానికి మేము కట్టుబడి లేము, పునర్సమీక్షిస్తున్నామన్నట్లుగా వైసీపీ పార్టీ సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు తన అభిప్రాయాన్ని మీడియా ముఖంగా చెప్పడమే జరిగింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే ఫర్దర్గా వాళ్ళు మూడు రాజధానిని కొనసాగించరు, ఏదో ఒక రాజధానికి మాత్రం కట్టుబడి ఉంటారు. అది అమరావతి, వైజాగ్గా అనేది వాళ్ళ నిర్ణయం. ప్రస్తుతానికైతే మాత్రం మూడు రాజధానులుగా మేము కట్టుబడి ఉండము అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే మూడు రాజధానులు భవిష్యత్తులో వైసీపీ పార్టీ తన ఎజెండాలో ఉంచదు అని మాత్రం మనకైతే ఒక క్లారిటీ అయితే రావడమే జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అమరావతిని రాజధానిగా కొనసాగించడానికి ఒప్పుకుంటారా లేదా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎందుకంటే వైసీపీ పార్టీ మొదటి నుంచి కూడా అమరావతి రాజధానిని కొనసాగించడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే అమరావతి అనేది ఒక చిన్న నగరం. ఇప్పుడు ఆ నగరాన్ని నిర్మించడం ప్రారంభమైతే ఆ నగర నిర్మాణం ఇప్పట్లో ప్రారంభం కాదు, దాదాపు 30-40 సంవత్సరాలు డెవలప్ అయితే కానీ అక్కడ పెద్ద నగరంగా అమరావతి మారలేదు. పైగా అమరావతి అనేది ఒక వర్ష ప్రభావిత ప్రాంతం, అక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఎవరు పెట్టరు అని చెప్పేసి వైసీపీ పార్టీ మొదటి నుంచి కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మూడు రాజధానుల యొక్క నిర్ణయాన్ని వద్దనుకున్నారు కాబట్టి మరి అమరావతికి ఏమైనా సపోర్ట్ ఇస్తారా అన్న ఒక ప్రశ్న అయితే తలెత్తుంది. వైసీపీ పార్టీ మాత్రం అమరావతికి వాళ్ళు ఎప్పటి నుంచో వ్యతిరేకం. ఎందుకు అంటే అక్కడ టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు భూములు ముందస్తుగా కొని అక్కడ భూమి రేట్లు పెంచారు, దీనివల్ల పేద ప్రజలకు నష్టం జరుగుతుందని వాళ్ళు ఎప్పటి నుంచో అదే అంశాన్ని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మరి నెక్స్ట్ స్టెప్ అంటే అటు మూడు రాజధానులు వద్దు, అమరావతి వద్దు, మరి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అనేది ఒక డౌటు, అంటే ప్రజల్లో ఒక చర్చ అయితే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తుగానే మనకి చెప్పారు ఏంటి అంటే ఒక హైదరాబాద్ లాంటి నగరం డెవలప్ కావాలంటే 400 సంవత్సరాలు పట్టింది, అర్థమైందా? ఒక 20-30 సంవత్సరాలు డెవలప్ కాలేదు. అలాగే అమరావతి కన్నా అమరావతిని డెవలప్ చేసే ముందు మనకి వైజాగ్ నగరం ఉంది. వైజాగ్ నగరం ఎప్పటి నుంచో దాదాపు ఒక 100 సంవత్సరాల నుంచి డెవలప్ అవుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో చేసుకొని అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ఒక ఐకానిక్ స్టేడియం కానీ, రకరకాల బిల్డింగ్లు కనుక అక్కడ ఎస్టాబ్లిష్, IT కంపెనీలు కానీ వైజాగ్ కనుక తీసుకొచ్చినట్లయితే ఆల్రెడీ ఉన్న సిటీయే కాబట్టి అక్కడ మనం ఎలాంటి డబ్బు పెట్టకపోయినా ఆటోమేటిక్గా వైజాగ్ డెవలప్ అవుతుంది కాబట్టి మనం ఆ నగరాన్ని డెవలప్ చేసుకోవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పారనమాట. వైసీపీ పార్టీ మూడు రాజధానుల అంశంలో వెనక్కి తగ్గినా కానీ అమరావతికి మాత్రం వాళ్ళు సపోర్ట్ ఇవ్వరు, అలాగే వైజాగ్ని రాజధానిగా చేయడానికి వాళ్ళు ఎక్కువ ప్రయత్నిస్తారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. చూడాలి మరి వైసీపీ పార్టీ ఈ నిర్ణయాన్ని రాజధానుల అంశంలో తన నిర్ణయం త్వరలో వెల్లడిస్తాను అన్నారు కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి సర్వత్రా చర్చ అయితే నడుస్తూ ఉంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.